మహిళలందరూ మీ మీ స్థలాల్లో కూర్చోండి.
Hospitals Vijayawada, Guntur. Joint replacement, keyhole సర్జరీలు, యాక్సిడెంట్ అండ్ ఎమర్జెన్సీ సేవలు అన్ని.
ఉపాధ్యాయురాలుగా కెరియర్ ప్రారంభ ప్రజాసేవలు
ఉన్నారు. ఎక్కడ రోడ్లు లేవు, డ్రైనేజెస్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం, శానిటేషన్ లేదు.
అని మనసారా కోరుకుంటూ ఆల్ the best Madhavi గారు.
నోరూరిస్తే అది గుంటూరే. Mangalagiri co presenter digitals, V V I T university, Vega jewellers, K L university, Sangam dairy.
అనంతమైన పుణ్యఫలాలను అందజేస్తుంది అని చెప్పింది. ప్రాతః ఉదయ సమయంలో చేసినటువంటి భగవద్ దర్శనం ఎంత పుణ్యప్రదమో, ప్రదోషంలో చేసినటువంటి భగవద్ దర్శనం, భగవత్ కైంకర్యం, భగవదర్చన అంతకంటే త్రిగుణం ప్రోక్తం, మూడు రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుందని శాస్త్రవచనం. మీ అందరి పుణ్యాల పంట, మీ అందరి సుకృత విశేషం చేత వాళ్ళ ఇంత పావనమైన కార్యక్రమంలో మనందరినీ ప్రయత్నపూర్వకంగా మీరు వచ్చారని మీరు ఎవరైనా అనుకుంటున్నారేమో. యథార్థంగా అది మీ భావన అయి ఉండొచ్చు, కానీ ఇంత చక్కని కార్యక్రమం.
కార్తీక దీపోత్సవానికి శుభారంభంగా జ్యోతి ప్రజ్వలనం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జ్యోతి ప్రజ్వలనం చేసి గళ్ళ సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ బ్రహ్మరాడి గళ్ళ రామచంద్రరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ
తం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కంద జ్యోతిష్మతేం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి,
భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం జయామి మన్మనా భవంతీం త్వా
పుష్పావతే ప్రసోవత అశ్వాయువ సజత్వదేర్వే అగ్నిరాగ్నిः సమిధ్యతే కవిర్గృహపతిర్యువా అవ్యరాజ్యస్యః
బ్రాహ్మణోऽస్య ముఖమా
ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ దీపదేవ్యై నమః. నమస్కారాన్ని సమర్పయామి. ఓం భద్ర.
చాలా తొందరగా అనుగ్రహిస్తుందట. అందుకే ఈ లక్ష్మీవారం రోజున ఆ లక్ష్మీ కటాక్షం కోసం మన వైదిక నిర్వాహకులు శ్రీ పులుపుల ఫణికుమార శర్మ గారు లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠిస్తారు. ఆ లక్ష్మీ అనుగ్రహం మనందరికీ దక్కేలా చేస్తారు.
అందరూ నమస్కారం చేస్తూ అమ్మ ధ్యానం చెప్పండి. చెప్పండి.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోని తామరలందుండెడు ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లా.
ఒత్తితో ఆ పెద్ద ఒత్తిని వెలిగించడానికి ఏర్పాటు చేసుకోండి. పైన కర్పూరం కూడా పెట్టుకోండి. దీనికంటే ముందుగా మనందరినీ భరిస్తూ మనల్ని ధరిస్తూ ఉన్నటువంటి అందరం కూడా ఒక్కసారి ఆ శ్రీమాతకు యథాశక్తి ఉపచారాలతో అర్చన చేద్దాం. ఒక్కసారి అందరం కూడా ధ్యాన శ్లోకం చెప్దాం. చెప్పండి. దీపలక్ష్మి
ఏస్ బ్రాండ్ పూజా నువ్వుల నూనె నుంచి టివి శ్రీనివాస్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం.
సదా వసంతం హృదయారవిందే.